శ్రీ గురుభ్యో నమః. Kilariprasad jyothisyam -vasstu ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనము మాజీ ప్రధాని అయినటువంటి పివి నరసింహారావు, పాములపర్తి వెంకట నరసింహారావు గారి జాతకం విశ్లేషిద్దాం. పివి నరసింహారావు గారు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా పనిచేసి, కేంద్ర మంత్రిగా పనిచేసి, భారతదేశానికి ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి. ఆయనకి ఇటీవలే మోడీ గవర్నమెంటు భారతరత్న అవార్డుతో ఇవ్వడం జరిగింది. సో పివి నరసింహారావు గారు భారతదేశంలో ఉన్నటువంటి ముఖ్యమైన లాంగ్వేజెస్లో ఆయన మాట్లాడగలగల వ్యక్తి. సో ఆయన జాతకాన్ని మనం విపరీత రాజయోగం ఎలా ఏర్పడింది, భద్రక యోగం ఎలా ఏర్పడింది అనేది చూసుకుంటూ ఆయన జాతకాన్ని విశ్లేషిద్దాం. సో ఆయన మనకు ఇరవై ఎనిమిది ఆరు పంతొమ్మిది వందల ఇరవై ఒకటి పదకొండు గంటల ముప్పై నిమిషాలు ఆ సమయంలో జన్మించారు. తెలంగాణ రాష్ట్రంలో జన్మించారు. సో ఆయన వచ్చి మనకు కన్యాలగ్నం, కన్యాలగ్నం అనుసరించి సో రెండో ఇంట్లో రాహు ఉన్నాడు. సో ఎప్పుడైతే మనకు ద్వితీయంలో రాహు ఉన్నాడో, అంటే తులారాశిలో ఉన్నాడు. సో ద్వితీయం అంటే ఏంది మనకు? వాక్కు, మాట, కుడికన్ను, ధనము. సో వాక్ స్థానం అన్నమాట. ఎప్పుడైతే మనకు వాక్ స్థానంలో రాహు అనేటటువంటి ప్లానెట్ పడ్డాడో ఏమైందంటే, రాహు ఏంటంటే ఏదైనా సరే ఎక్స్పాండ్ చేస్తాడు. ఎక్స్పాండ్ చేసే స్వభావం ఒక రాహుకి మాత్రమే ఉంటుంది అనమాట. అంటే అంటే ఉన్నదానికంటే ఎక్కువ చూపించాడు. సో ఇప్పుడు ఎప్పుడైతే మనకు రెండో ఇంట్లో రాహు అనే గ్రహం పడిందో, రాహువు మోర్ లాంగ్వేజెస్ ఇవ్వడానికి కారకుడు అనమాట. ఫారెన్ లాంగ్వేజెస్ కానీ, ఇండియాలో ఉన్న ఎక్కువ లాంగ్వేజెస్ కానీ. సో ఎప్పుడైతే రెండో ఇంట్లో రాహు అనే గ్రహం ఏర్పడిందో, సో మనకు ఆయన దేశంలో ఉన్నటువంటి ముఖ్యమైన లాంగ్వేజెస్ తమిళ్, హిందీ, తెలుగు, కన్నడం, మలయాళం, సో ఇటువంటి భాష లాంగ్వేజెస్ అన్నీ మాట్లాడడానికి ప్రధాన కారకుడు వహించాడు అనమాట. సో ఇంకా మనం చూసుకుంటే పదో ఇంట్లో వచ్చేసి మనకు వృత్తి స్థానంలో సో గవర్నమెంట్ ప్లానెట్ అయినటువంటి రవి పదమూడు డిగ్రీలో ఉన్నారు. అలాగే కుజుడు ఉన్నారన్నమాట. సో ఇక్కడ చూసుకుంటే కన్యా లగ్నానికి రవి పన్నెండవ స్థానాధిపతి, రవి పన్నెండవ స్థానాధిపతి, కుజుడు వచ్చి అష్టమాధిపతి. సో అష్టమ వ్యయాధిపతుల కలయిక అంటే విపరీత రాజయోగం ఏర్పడింది. విపరీత రాజయోగం అంటే ఏంది? ఆరు ఎనిమిది పన్నెండు కలయిక కానీ, ఆరు ఎనిమిది పన్నెండు ఒకరి స్థానాల్లో ఒకరు ఉండడం కానీ ఉంటే అది విపరీత రాజయోగం అన్నమాట. సో ఇక్కడ పన్నెండవ ఇంటి అధిపతి అయినటువంటి రవి, ఎనిమిదో ఇంటి అధిపతి అయినటువంటి కుజుడు ఒకే ఇంట్లో, అది దశమ స్థానం అయినటువంటి వృత్తిలో వృత్తి స్థానంలో ఉండటం వల్ల సో వృత్తిలో ఆయన ఆకస్మికంగా ప్రధానమంత్రి అయ్యారన్నమాట. సో విపరీత రాజయోగం ఎప్పుడైనా ఎలా యోగిస్తుంది అంటే ఒక వ్యక్తి మరణించటం ద్వారా మనకు యోగం ఏర్పడుతుందన్నమాట. సో ఈయన కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు రాజీవ్ గాంధీ గారు మరణించారు. రాజీవ్ గాంధీ గారు ఆకస్మికంగా ఎప్పుడైతే మరణించారో విపరీత రాజయోగం ఈయనకి ఉండడం వల్ల పదవ ఇంట్లో ఈయన ఆకస్మికంగా ప్రధానమంత్రి అవ్వడం జరిగిందనమాట. సో ఆ విధంగా విపరీత రాజయోగం వల్ల ఆకస్మికంగా ఒక వ్యక్తి చనిపోవడం వల్ల ప్రధానమంత్రి అవ్వడం జరిగింది. సో ఇంకోటి వచ్చేసి మనకు కన్యా లగ్నానికి బుధుడు మిథున రాశిలో ఉంటే దాన్ని మనం భద్రక యోగం అంటాం. సో భద్రక యోగం ఏర్పడడం వల్ల ఈయనకి ఎటువంటి యోగం ఏర్పడిందంటే దశమంలో బుధుడు సొంత ఇంట్లో ఉండడం వల్ల భద్రక యోగం ఏర్పడడం వల్ల విపరీతమైన తెలివితేటలు, ఆలోచన శక్తి, ఏ నాయకుడికి ఊహించినటువంటి తెలివితేటలతో ఈయన పరిపాలన చేశాడనమాట. సో ఈయన రూలింగ్ చేసేటప్పుడే ఆర్థిక సంస్కరణలు తీసుకురావడం అనేది ఈ బుధుడి యొక్క చాతుర్యత. సో బుధుడు అక్కడ ఉండడం వల్లే ఆయనకి అటువంటి ఇంటెలిజెన్స్ రావడం, భారతదేశంలో ఆయన ప్రవేశపెట్టిన సంస్కరణల మూలంగానే ఈరోజు దేశం అనేది ముందుకు పోవడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ విపరీత రాజయోగం ఏర్పడింది, అలాగే భద్రక యోగం ఏర్పడింది. సో ఇక్కడ మనకు నవాంశలో చూసుకుంటే నవాంశలో మనకు బుధుడు వర్గోత్తమ స్థితి, అంటే రాశి చక్రంలో ఎక్కడైతే బుధుడు ఉన్నాడో సో నవాంశలో కూడా బుధుడు అక్కడే ఉన్నాడు. సో దీన్ని వర్గోత్తమ స్థితి అంటున్నారు. అంటే ఏమైంది, బుధుడు అక్కడ మంచి బలం ఏర్పడింది అనమాట. వర్గోత్తమం అంటేనే మంచి బలం ఏర్పడిన ఏర్పడినట్టు. రాశి చక్రంలో అదే హౌస్లో ఉన్నాడు, నవాంశలో కూడా అదే హౌస్లో ఉన్నాడు. సో బుధుడు లగ్నాధిపతి అయ్యి దశమాధిపతి అయ్యి సొంత ఇంట్లో ఉండడం వల్ల ఒక యోగం ఏర్పడిందని మనం బలంగా చెప్పవచ్చు అనమాట. సో అలా అలాగే వచ్చేసి మనకు ఈయన ఈయన జాతకంలో ఉన్నటువంటి యోగాలు మనం ఒకసారి చూద్దాం. సో బుధుడు స్వక్షేత్రం దశమం ఏర్పడింది. అలాగే లగ్నం నుంచి ఎనిమిదో ఇంట్లో శుక్రుడు ఉండడం వల్ల అది యోగం ఏర్పడింది. లగ్నం నుంచి ఎనిమిదో ఇంట్లో శుక్రుడు ఉండడం వల్ల అది యోగం ఏర్పడింది. అలాగే చంద్రుడి నుంచి చూసుకున్నా కూడా మనకు దశమంలో గురుడు, చంద్రుడి నుంచి చూసుకుంటే దశమ గురుడు ఆరులో ఉన్నాడు అన్నమాట. చంద్రుడి నుంచి చూసుకుంటే దశమ గురుడు ఆరులో ఉన్నాడు. అలాగే ఆరు నందు పదకొండు పన్నెండు అధిపతితో కలిసి ఆరులో ఉన్నాడు అన్నమాట. సో ఈ విధంగా ఉంది మనకు. సో ఆయనకి ఏమేమి దశల్లో ఎటువంటి యోగం ఏర్పడిందో ఇప్పుడు మనం చూడొచ్చు. సో ఆయనకు వచ్చేసి మనకు ఎప్పుడెప్పుడు ఏమేమి యోగం ఏర్పడింది, కుజుడు కుజ దశ, సో రాహు అంతర్దశలో ఆయన ప్రధాని అవ్వడం జరిగిందన్నమాట. కుజ దశ రాహు అంతర్దశలో ఇరవై మూడు తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి రాహు యొక్క అంతర్దశ స్టార్ట్ అయింది కుజుడు యొక్క దశలో. సో ఆ పీరియడ్లో అయినా దేశానికి ప్రధానమంత్రి అవ్వడం జరిగిందనమాట. సో ఈ విధంగా మనకు పివి నరసింహారావు గారి యొక్క జాతకంలో భద్రక యోగం, విపరీత రాజయోగం, లగ్నం నుంచి అధియోగం అనేది ఏర్పడి మూడు యోగాలు బలంగా ఏర్పడడం వల్ల ఆయన దేశంలో ఉన్నటువంటి అత్యున్నత పౌర పురస్కారంతో పాటు దేశానికి ఒక తెలుగు వ్యక్తి మొట్టమొదటిగా ప్రధాని అవ్వడం జరిగింది. సో ఆయన తర్వాత ఏ తెలుగు వ్యక్తి కూడా ఇంతవరకు దేశానికి ప్రధానమంత్రి అవ్వలేదు. సో ఇప్పుడు వరకు అయితే ఆయనే ఫస్ట్, ఆయన తర్వాత ఇప్పటి వరకు ఎవరు కాలేదన్నమాట. సో ఇది ఈ వీడియోలో మీకు మూడు యోగాల గురించి చెప్పడం జరిగింది. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి.